నేను దేవుని మనసు గెలవాలి, ఆయన నన్ను ఒక అర్హమైన పాత్రగా చూడాలి, ఆయన చిత్తాన్ని జరిగించడానికి నేను వాడబడాలి. అప్పుడు ఏం చేయాలి? నీలో ఉన్న టాలెంట్ బయట తీయాలి. నిన్ను నువ్వు సంసిద్ధుడిగా, సంసిద్ధురాలిగా మలచుకోవాలి, మార్చుకోవాలి. ప్రతి ఇనప ముక్క కొడవలి కాదు, ప్రతి ఇనప ముక్క గొడ్డలి కాదు, ప్రతి ఇనప ముక్క గుణపం కాదు. ఏ ఇనప ముక్క పదును పెట్టడానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క కాల్చబడటానికి ఇష్టపడిందో, ఏ ఇనప ముక్క సమ్మెట దెబ్బలు తినటానికి ఇష్టపడిందో అది మాత్రమే ఒక మంచి పనిముట్టుగా మారుతుంది. యజమానుడు దాన్ని వాడుకుంటాడు. Am I right or wrong కదా? నేను అలాగే ఇనప ముక్కలాగే ఉంటా, ఒక తొట్టిలో పడుంటా, ఒక మూల పడుంటా అంటే ఎప్పటికీ అలానే ఉంటావు, కొన్నాళ్ళకి తుప్పు పట్టిపోతావు, అంతే, ఏ ఉపయోగం లేకుండా అయిపోతావు. అంటే నిర్ణయం నీదే. నిర్ణయం ఎవరు తీసుకోవాలి? నువ్వే తీసుకోవాలి. నిర్ణయం ఎవరు తీసుకుంటారు? నిన్ను ఎవరు ప్రోత్సహిస్తారు? రోజు నీకు ఎవరైనా గాలి కొడతారా? నీకు నువ్వే నిర్ణయం తీసుకోవాలి. నేనేమి చేయగలను? ఆహా, ఈ పనిలో నేను నిష్ణాతురాలిని, ఈ పనిలో నేను నిష్ణాతుడిని, అది నాకు అప్పగించేయండి అని అడగాలి. అయ్యా ఈ పని నాకు అప్పగించండి, చిన్నదా పెద్దదా మనకు అనవసరం, ఆ పని నాకు అప్పగించండి, నేను సమర్థవంతంగా నిర్వహిస్తాను, నేను కమ్యూనికేట్ చేయగలను, కాబట్టి ఆ కమ్యూనికేట్ చేసే పని నాకు అప్పగించండి, నేను నిర్వహిస్తాను. నేను శారీరక శ్రమ చేయగలను, ఆ శారీరక శ్రమ చేసే పని ఏదైనా ఉంటే నాకు అప్పగించండి, నేను దాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తాను. అసలు నువ్వు దేనిలో సమర్థుడివి, దేనిలో సమర్థురాలివి, ఏ పనిలో నిష్ణాతుడివి, నిపుణత గలవాడివి, నీకు నువ్వే టెస్ట్ చేసుకుని, ప్రభువా ఈ జాబ్ నాకు కావాలి, ఎందుకంటే ఈ జాబ్ చేసే అర్హత నా దగ్గర ఉంది, రైట్? అంటే ఆ జాబులో దేవుడిని నిలబెడతాడు.